ఇదిగోండి, ఈరోజు చక్క కొబ్బరి మామిడికాయ ఎండుమిర్చితో చేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే పచ్చిమిర్చితో కూడా బాగా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఎండుమిర్చితో కూడా చేసి చూపిస్తాను. ఇది చక్కగా నిలవకు కూడా ఆగుద్ది కాబట్టి చాలా బాగా చేసి చూపిస్తానండి. టేస్ట్ అదిరిపోద్ది. ఎందుకంటే ఎండుమిర్చి పులుపు కొబ్బరి టేస్ట్ ఎంత బాగుంటుందండి, అంత బాగుంటుంది. నేను చక్కగా మీకు అన్నీ ఎలా చేయాలి ఏంటి అన్నీ వివరించి చక్కగా చూపిస్తాను. ఇది తురుము తీసేయాలన్నమాట. ఇది ఇది కూడా తురుము కింద తీసేయాలి. కచ్చబిచ్చగా అండి, బాగా కాదు, కచ్చబిచ్చగా చక్కగా నూరుకొని అంత అన్నంలో వేడివేడి అన్నంలో వేసి తింటే ఉంటుందండి, అబ్బా అమోఘంగా ఉంటుంది తెలుసండి. అది మీరు కూడా ఆ రకంగా చేసుకు తిందరు కానీ. ఓకే, నేను మళ్ళీ అన్నీ చేసి మీకు వివరించి నేను చూపిస్తానుగా. ఓకే ఓకే మామిడికాయ కొబ్బరి ఎండుమిర్చి పచ్చడి అనమాట కాంబినేషన్. అది పచ్చి చూసారు కదా, పచ్చిమిర్చి కూడా ఎక్కువగా చేస్తారు, కానీ ఇది కూడా నేను చేసి మీకు చూపిస్తాను. కొత్త కొత్తగా ట్రై చేసుకోవాలి కదా మనం. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. కొబ్బరి మామిడికాయ పచ్చడికి ఇవ్వండి ఎండుమిర్చి, ఇవ్వండి చక్కగా ఈ రకంగా ఇలా వేపుకోవాలి. ఈ విధంగా చక్కగా వేపుకుని మనం చేసుకునేలా చేసుకుంటే చక్కగా చాలా బాగుంటుందండి. చూసారా, చక్కగా మళ్ళీ పచ్చడి కూడా తాలింపు పెట్టుకోవాలండి. చక్కగా తాలింపు పెట్టుకుంటే టేస్ట్ అద్దరిపోద్దండి. పచ్చిమిరకాయలతో కూడా నేను చేసి పెట్టానండి యూట్యూబ్లో, చూడండి. కాకపోతే ఇది ఎండుమిర్చితో కూడా చక్కగా చేస్తే నిల్వ కూడా బాగుంటుంది అనమాట. ఇది ఎలాగో పులుపు తగులుతుంది కదా, సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఓకే, ఇదిగోండి అయిపోయినాయి. ఇంకా చక్కగా ఏగిపోయినాయి అండి. ఇదిగోండి తీసేద్దాము. మళ్ళీ పచ్చడి చేసేటప్పుడు మీకు అన్నీ వివరించి నేను చూపిస్తాను. ఈ రకంగా ఇలా వేపుకోవాలన్నమాట. ఓకే, మళ్ళీ చూపిస్తాము. ఇదిగోండి మిరకాయలు వేపాం కదా, ఈ మిక్సీ పెట్టేసి మళ్ళీ మీకు చూపిస్తాను. దాంట్లో మళ్ళీ మామిడి తురుగు అవి వేసి కొబ్బరి తురుగు మీకు చూపిస్తాను. ఓకే, కొబ్బరి ఇలా కోరానండి, బాగా మెత్తగా కాకుండా చక్కగా కచ్చా బిచ్చాగా మన ఇష్టం వచ్చినట్టు ఇది చేసుకోవచ్చు. ఇది బాగుంటుందండి. ఇలాగా బాగా మెత్తగా పేస్ట్గా అక్కర్లేదు. ఇదిగోండి మామిడి చూసారా, పొట్టు తీల, పొట్టు పైన తొక్క తీయకోకుండానే ఇదిగో చక్కగా చూసారా ఈ రకంగా కోరాను అనమాట. ఇప్పుడు నేను ఇదిగో ఈ రకంగా ఇలా ఆడే కచ్చా బిచ్చాగా చక్కగా మిక్సీ ఆడేసాను అనమాట. ఇది చూసారుగా, ఈ విధంగా చక్కగా మిక్సీ ఆడాను. మళ్ళీ తాలింపు పెట్టేటప్పుడు చక్కగా మీకు చేపిస్తాను నేను. ఉప్పు వేసి ఎండుమిరగాయలు ఉప్పు వేసి ఇది ఆడాను. మీకు అన్నీ వివరించి నేను చూపిస్తాను. ఓకే, మళ్ళీ ఎందుకంటే ఎండుమిర్చి ఉప్పు ముందల ఆడేసాను, తర్వాత ఇగో ఈ ముక్కలు వేసి కచ్చాబిచ్చగా నూరాను అనమాట. ఓకే, మళ్ళీ మీకు చూపిస్తాను నేను. అదిగోండి ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టి మీకు చూపిస్తాను. ఇప్పుడు వెల్లుల్లి వేసానండి, చూసారుగా వెల్లుల్లిపాయలు వేసాను. ఇదిగోండి పచ్చెనపప్పు, సాయమినపప్పు చూసారుగా ఆ విధంగా వేగుతున్నాయి చక్కగా. ఇదిగోండి ఆవాలు కూడా వేసేద్దాం, ఎందుకంటే మెంతు పొడి వేస్తాను, దాని మూలంగా మనకి మెంతు ఇది అక్కర్లేదండి. చక్కగా వేగుతున్నాయి. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నానండి. అదిగో ఎండుమిర్చి చాలా బాగుంటుందండి, నిలవ ఉంటుంది, ఐదారు రోజులు చక్కగా నిలవ ఉంటుంది. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు ఇలా చేస్తే కమ్మగా పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది కదండి. నేను అందుకే మీకోసమే నేను చూపిస్తున్నాను ఈ పచ్చడి. చూసారు కదండి. ఇదిగోండి ఇప్పుడు కరివేపాకు వేద్దాం. ఇదిగోండి ఇప్పుడు పసుపు వేస్తున్నాను. మెంతు పిండి ఆవు పిండి రెండు కలిపి కొంచెం సగం వేస్తున్నాను, అర స్పూన్ వేస్తున్నానండి. ఎందుకంటే కమ్మని వాసన వస్తుంది కదా, దాని మూలంగా. ఓకే, మనం ఏ వలసినవి అన్నీ వేసేసాము. వేరుశనగ నూనె వేసానండి, ఇంకా కమ్మని వాసన వస్తుంది కదా అదండి. ఇంత మనం ఇంత టేస్టీ టేస్టీగా చేసుకున్నది మళ్ళీ చక్క మంచి నూనెతో పెట్టుకోవాలన్నమాట. ఇది నిలవ ఉండే పచ్చడే కదా. చూసారా తాలింపు ఎలా ఎగుతుందో చక్క చక్క అనుకుంటా. ఇదిగోండి ఇప్పుడు పచ్చడి వేసేస్తున్నా.
చూసారు కదా, ఆ విధంగా పచ్చడి వేసేసాం కదా. అయితే ఇప్పుడు నేను లాస్ట్లో ఉంచాను కదా, ఇదిగోండి కొబ్బరి పొరు ఇది. ఎందుకంటే మన నోటికి చక్కగా చెప్పలేనంత చెప్పలేనండి, అంత టేస్టీ టేస్టీగా నోటికి చక్కగా తగులుద్ది అనమాట. అదిగోండి చూసారా, మొత్తం అంతా చక్కగా ఎలాగా. అదిగోండి ఒక చక్కగా సీసాలో కానీ ఒక జాడీలో కానీ ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో కానీ పెట్టుకొని ఇది చక్కగా రెడీ అయిపోయింది. చూసారా, ఎండుమిర్చితో చేశానన్నమాట ఈ విధంగా. అదండి, అసలు అది అన్నంలో కలుపుతుంటే ఎంత బాగుంటుంది మీరే ఊహించండి. నోరు ఊరిపోతుంది నాకే తెలుసండి. అందులో వేసవకాలం ఒకటేమో పుల్ల పుల్లగా కొబ్బరి ఒకటి టేస్ట్ టేస్టీగా ఎంత బాగుంటుంది. కొబ్బరి మామిడి ఎండుమిర్చి చక్కగా అంత ఉప్పు వేసుకొని చక్కగా తాలింపు పెట్టి మీకు అన్నీ వివరించి నేను చూపించానుగా. ఇదే ప్రకారంగా మీరు కూడా చేసుకోండి. ఓకే, నాకు చక్కగా కామెంట్లు పెట్టండి. ఓ ఇలాగా ఎలా ఉంది ఏంటి నాకు కామెంట్లు పెట్టండి. ఓకే, సూపర్ సూపర్గా ఉందండి చూస్తుంటేనే. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.